అందరికీ నమస్కారం. గత TDP Telugu Desam party Sarvepalli MLA Somireddy Chandramohan Reddy గారు గెలిచినప్పటి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆరోపణలు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. ప్రతి ఒక్క రోజు మా నాయకుడి గురించి మాట్లాడిందే ఆయనకి పొద్దు పడదంట, అన్నం కూడా జరగట్లేదంట. గ్రామాల్లో ఈరోజు పరిస్థితి ఎట్టుందంటే కోడి పెట్టబోయినా కోడి పుంజుపోయినా సోమిరెడ్డి గారు కొట్టేశాడు, సోమిరెడ్డి కొడుకు కొట్టేశాడు అని చెప్తున్నావు.
రెడ్డి గారు మైనింగ్ గురించి పదే పదే నియోజకవర్గం గురించి ఎత్తి మాట్లాడుతున్నావు నువ్వు. మొన్నటిదాకా నీ వీధి కుక్కలు మొరుగుతున్నారు, వాళ్ళకి చెప్పు. మా టీడీపీ కార్యకర్తల మీద నియోజకవర్గంలో ఏ కార్యకర్తల గురించి ఏమన్నా ప్రెస్ మీట్లు పెట్టినా, ఏమన్నా యూట్యూబ్లో ఛానల్స్లో ఏమన్నా వాట్సాప్లో పెట్టినా, ఇన్స్టాగ్రామ్లో పెట్టినా నీ అంతు చూస్తామని చెప్తాను, నీకు హెచ్చరిస్తానే మాట్లాడుతున్నావు గ్రామాల గురించి. కనుపూడి చెరువు 100 రోజులు ఎత్తావు, అది ఏమన్నా చెరువు నీ అమ్మ ముగ్గురిని ఎత్తావా నువ్వు? అదే తోడేరులో మీ సామాజిక వర్గ బిడ్డలో 6 మంది చనిపోయారు, ఏం సమాధానం చెప్పావు? నీకు బుద్ధి చెప్పారు సొంత తోడేరు గ్రామంలో నీకు నీ సామాజిక వర్గం వాళ్ళే నిన్ను నియోజకవర్గ జిల్లా లేకుండా తరిమి కొట్టారు. అది బుద్ధి చేసుకొని మాట్లాడు. నువ్వు కుక్కవే, నీ కుక్కలు అట్టిపోయారు, పిల్ల కుక్కలు, వాళ్ళ చేత మాట్లాడచ్చు నువ్వు.
ఇది ఎంతవరకు న్యాయం? సామాన్య మానవుడు ఇంటి అవసరాల కోసం, ఏదైనా చెట్ల కోసమో, లేదంటే ఇంకొక అవసరాల కోసం ఒక కూలోండి ఒక పారా పెట్టుకొని ఆ తట్టడు మట్టిగా నుంచి ఒక ట్రక్కు మట్టి ఈరోజు ఇళ్ళ అవసరాలు తోలుకుంటే అవి కూడా మీ నాయకుల చేత ఫోటోలు తీపిచ్చి సోమిరెడ్డి గారు లక్షలు బుక్ చేస్తున్నాడు, సోమిరెడ్డి గారు కొడుకు లక్షలు బుక్ చేస్తున్నాడు చెప్తున్నావు. ఇది ఎంతవరకు న్యాయం అని అనుకుంటున్నావు? దీనికి తగిన గుణపాఠం విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టిస్తున్నాము. తొందరలో నీ గురించి మీ మండల నాయకులకు బాగాతం అంతా తొందరలో బయటపడిపోతుంది. ఇకనైనా బుద్ధి తెలుసుకొని ప్రతిరోజు మా నాయకుడి గురించి మాట్లాడింది నువ్వు పొద్దుపడదా, అన్నం జరిగేదా నీకా? ఇకనైనా పద్ధతి మార్చుకో, మీ నాయకులు కూడా పద్ధతి మార్చుకో. నీ గురించి ఈరోజు వెంకటాచలం మండలం సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం వాగులు, వంకలు, చెట్లు, పొట్లు, క్వార్ట్జ్, మైనింగ్, సిలికా ఏటు చూడు దోసుకొని తినేసావు. ఈరోజు నీ వల్ల మనుషుల కాడించి జంతువుల దాకా బర్రెలు, గొర్రెలు, మేకలు చనిపోయే పరిస్థితికి వచ్చింది. అందువలన నీలాగా మా నాయకుడు ఎప్పుడు చేయడు, మమ్మల్ని ఎప్పుడు కంట్రోల్గానే క్రమశిక్షణతోనే చూసుకున్నాడు. నీలాగా మీ నాయకుల్లాగా దోచుకొని తిని తిని మా జనాల్లో పోయి మా నాయకుడు ఎప్పుడు చెప్పలా, ఎప్పుడు క్రమశిక్షణగా ఈ రోజుకి తట్ట మట్టి కూడా పార మట్టి కూడా ఎత్తనీయకుండా గ్రామాలు చేస్తున్నాడు. అది కాకాని గోవర్ధన్ రెడ్డికి మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి తేడా ఉంది. రాబోయే రోజులు విజిలెన్స్ కమిటీ పెట్టినా మీ భాగవతం కానీ మీ మండల నాయకులు వెంకటాచలం మండల భాగవతం కానీ తొందరలో బయటపడతాయి.